100 రూపాయలు పెద్దమ్మా.
ఏమన్నా నీకు ఏమన్నా పిచ్చా?
100 రూపాయలు లేవా?
10 రూపాయలు లేవు నా దగ్గర.
మా నాయనమ్మ లెక్కనే ఉన్నావు వచ్చావు.
లేవు మరి, ఎవరన్నా మస్తుకుని అడుగుపో నన్ను.
వాళ్ళు ఎవరు ఇస్తలేరు, అందుకని నీకు 100 రూపాయలు లేవా?
నన్ను అడుగుతావా? అయ్యో లేవు.
కిరాయికి మా నాయనమ్మ ఇచ్చిపెట్టి.
నన్ను మాటలు వాడి భయం చేసుకోకు నువ్వు. కిరాయికి నాకే.
ఫోన్ పే కొడతా ఆడికి పోయినాక.
ఏ పయ్యా నువ్వు ఇది మార్కెట్ అంటుంది కొట్టుకోపో.
మల్లెపల్లికి పోయినాక కొడతా, ఈడ లేవు నా కాడ.
నువ్వు ఎవరిని అంటున్నావు నువ్వు?
నిన్నే అడుగుతున్నా.
నన్ను ఎందుకు అడుగుతావు నువ్వు?
కిరాయికి పైసలు లేవని.
నువ్వు ఎవరిని అంటున్నావు నువ్వు?
నిన్నే అడుగుతున్నా.
నన్ను ఎందుకు అడుగుతావు నువ్వు?
కిరాయికి పైసలు లేవని.
కిరాయికి లేకుంటే నేను సోరదాన్నా, ఏమన్నా తెచ్చిస్తున్నా మార్కెట్లో? లేకుంటే నేను సోరదాన్నా, ఏమన్నా తెచ్చిస్తున్నా మార్కెట్లో?
100 రూపాయలు, 100 రూపాయలు పెద్దమ్మా.
ఏమో.
100 రూపాయలు అంతే.
ఏమో ఆయన నాతో పరిహాసం ఆడుతుండా?
100. ఆమె నాకు తెలిసి అందుకనే అడుగుతున్నా నేను, ఆమె గుర్తుపడతలేదు.
నేను ఎవరు గుర్తుపట్టా.
ఒక 50 అన్ని.
ఏమో నువ్వు మంచి మాటకు నువ్వు లేవు.
ఆ.
మరి నువ్వు చూసి అనుకునేవు.